ఆంధ్రా మిర్చి ఘాటుకి అమెరికా ఫిదా అయిందండి. ఇవాళ TV9లో ఒక కథనం వచ్చింది. రైతులతో విదేశీ కంపెనీలు మెగా డీల్ చేసుకోబోతున్నట్లుగా సమాచారం. ఆంధ్రా మిర్చి ఘాట్ అమెరికాను దాకింది. ప్రతి ఏడాది వేల టన్నుల మిర్చి కారం యూరోపియన్ దేశాలకు ఎగుమతి అవుతూ ఉంది. ఇండియా నుండి 2025లో 7.15 లక్షల టన్నుల మిర్చి విదేశాలకు ఎగుమతి అవగా, అందులో ఒక్క ఆంధ్రప్రదేశ్ నుండే 44% ఉండడం గమనార్హం అండి. మిర్చి ఎగుమతితో కేంద్రానికి 11,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. ప్రధానంగా ఆంధ్ర మిర్చి కోసం విదేశీ కంపెనీలు పోటీ పడుతూ ఉన్నాయి. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో ఆంధ్ర మిర్చికి డిమాండు అంతకంతకు పెరుగుతూ ఉంది అని చెప్తా ఉన్నారు. అయితే ఆంధ్రాలో సారవంతమైన నేల మిర్చి పంటకు అనువుగా ఉండడంతో ఈ ప్రాంతంలో మిరప పంట ఎక్కువగా పండుతుందని మనకు తెలుసు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రలో మిరప పంటను రైతులు ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో నాణ్యమైన మిర్చి సాగు అవుతుంది. వ్యాపారులు ఈ మిర్చిని విదేశాలకు ఎగుమతి చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. పండించిన పంటకు గిట్టుబాటు ఉండడంతో రైతులు కూడా ఆంధ్ర రైతులు మిర్చి సాగు వైపు మొగ్గు చూపిస్తూ ఉన్నారట. ఆంధ్రప్రదేశ్లో పండిస్తున్నటువంటి మిర్చి ప్రపంచ స్థాయిలో మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా గుంటూరు సన్నం, బ్యాది, తేజ, 334 ఈ యొక్క 5 రకాల అంతర్జాతీయ కొనుగోలుదారులు ఇష్టపడుతూ ఉంటారు. మన దేశంలో పండే ఎర్ర మిరపకాయలు మన మార్కెట్లోనూ ప్రపంచ ప్రధాన ఉత్పత్తుల్లో భాగంగా నిలుస్తూ ఉన్నాయి. ప్రపంచ దేశాల్లో బహుళ పరిశ్రమల్లో మన మిర్చి కీలక పాత్ర వహిస్తుందంట. ఫుడ్ ప్రాసెసింగ్కు సంబంధించి సాసులు, సీజనింగులు, మసాలా మిశ్రమాలు వాడుతూ ఉంటారు. ఫార్మాన్యూటికల్స్కు సంబంధించి వివిధ రకాల నొప్పి నివారణ క్రీములకు, బరువు తగ్గించే సప్లిమెంట్లకు, రోగ నిరోధక మందులు కూడా కీలకంగా ఉపయోగిస్తారని చెప్తా ఉన్నారు. సౌందర్య సాధనాలలో మిర్చి సారాన్ని చర్మ సంరక్షణ ఉత్పత్తులకు, జుట్టు పెరుగుదలలో చికిత్సలకు కూడా వాడతారట. కానీ కొన్ని రకాలు ఆల్కహాల్, నాన్ ఆల్కహాల్ పానీయాల్లో కూడా కారంగా ఉండే రుచి కోసం వాడతారు అని చెప్తున్నారు. తెగులు నియంత్రణకు మిర్చిలో ఉండే యాంటీ మైక్రోబయాల్ లక్షణాల కారణంగా సహజ పురుగు మందుల్లో ఈ మిర్చి కారాన్ని ఉపయోగిస్తారట. United State, Australia, Canada, Vietnam, United Arab Emirates, China, Bangladesh, Malaysia లాంటి దేశాలకు మిర్చి ఎగుమతి అవుతూ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మిర్చి డిమాండ్కు తగ్గట్టు నాణ్యమైన మిర్చి మిరపకాయ పండిస్తూ ఇండియా ప్రతి ఏడాది ఎగుమతులను పెంచుతూనే ఉంది. అయితే ఇప్పుడు డైరెక్ట్గా విదేశీ కంపెనీలే భారతదేశంలో ఏపీ, తెలంగాణలో పాగా వేస్తూ ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో మిర్చి రైతులకు విదేశీ కంపెనీలు ఒప్పందాలు చేసుకుని పంటను దగ్గరుండి పండిస్తూ ఉన్నారు. ఎక్కువ పురుగు మందులు వాడకుండా ఆర్గానిక్ పంటలాగా మిర్చిని పండిస్తూ ఉన్నారు. వేరువేరు ప్రాంతాల నుండి సేకరించిన మిర్చిని గ్రేడులుగా విభజిస్తారు. హైదరాబాద్ తరలించి ఫ్యాక్టరీలో మిర్చిని పౌడర్గా చేస్తారు. ఆ కారాన్ని అమెరికాకు ఎగుమతి చేస్తారు అన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇప్పటికే వాళ్ళ స్కీమ్స్కి ఆకర్షితులైన రైతులు పెద్ద ఎత్తున మిర్చిని విదేశీ కంపెనీలకు అమ్ముతూ ఉన్నారు. ప్రత్యేకించి ఆంధ్రాలో మిర్చి పండించే వారికి డిమాండ్ బాగా ఉందని చెప్తా ఉన్నారు. ఇక్కడ వాతావరణం బాగుంటుంది, మిర్చి పొలాలు బాగున్నాయి, పండిన మిర్చిని కంపెనీల ద్వారా ఈ విదేశాలకు ఎగుమతి చేస్తున్నారని చెప్తున్నారండి. విదేశీ కంపెనీలలో చేరడం ఆనందంగా ఉందని, మిగిలిన వారికంటే ఎక్కువ లాభాలు వస్తూ ఉన్నాయని, తమకు పంట ధర ముందుగా నిర్ణయించి లాభం నష్టం సంబంధం లేకుండా చెప్పిన ధరకు మిర్చిని కొనుగోలు చేస్తారని రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పంట వేసిన దగ్గర నుండి అన్ని కంపెనీ వాళ్ళే చూసుకుంటారు. కంపెనీ సిబ్బంది పంటని పర్యవేక్షిస్తారు. వాళ్ళు చెప్పినట్లు పురుగు మందులు ఎక్కువ వాడకుండా కంపెనీ వాళ్ళ సలహా మేరకు రైతులు పంట పండిస్తూ ఉన్నారు. ఆంధ్రా మిర్చి కారాన్ని సాసులకు, మసాలాకు, కేఎఫ్సి మసాలాకు వాడతారు. ఫార్మా కంపెనీలో యుఎస్తో పాటు పలు దేశాలు ఆంధ్రా మిర్చికి మంచి డిమాండ్ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతుల దగ్గర సేకరించి మిర్చిని గ్రేడ్లుగా విభజించి హైదరాబాద్లోని కంపెనీకి ఫ్యాక్టరీలో స్టోర్ చేసి అక్కడ నుండి విదేశాలకు తరలిస్తారని చెప్తా ఉన్నారు. కంపెనీ ప్రతినిధులే నేరుగా ఈ విషయాన్ని చెప్తున్నారంటండి. మిర్చి పంటను కొనేందుకు విదేశీ ప్రతినిధులు వస్తుండడంతో ఎన్టీఆర్ జిల్లా రైతుల్లో ఆనందం కనిపిస్తూ ఉంది. మేము పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు మా మిర్చి విదేశాలకు ఎగుమతి అవుతున్నందున గర్వంగా ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు రైతుల్లో. మరి ఈ విషయంలో మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.